మీడియా ముఖంగా కొన్ని విషయాలు మేము చెప్పాలి. మేము తరతరాలుగా ఈ భూమి సాగు చేసుకుంటున్నాము. అలాగే మా తాతగారి నుంచి, మా తండ్రి గారి నుంచి, అలా నేను ఇప్పుడు ప్రెజెంట్ అంటే మూడు తరాలుగా ఈ సాగులో ఉన్నామని ఆ రికార్డులే చెప్తా ఉన్నాయి. అయినప్పటికీ మాకు ఏమి చెప్పకుండా ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ, ఈఆర్ఓ, ఆర్ఐ గారు ఎటువంటి మాకు సమాచారం ఇవ్వకుండా రికార్డులు సంపూర్ణంగా మార్చేసి అవతల వాళ్ళ పేర్ల మీద మార్చేశారనమాట. మార్చేసిన తర్వాత అలాగే ఇప్పుడు ఏంటంటే గొలుగొండ ఎంఆర్ఓ ఈ 850/1లో ఉన్నటువంటి భూమిలో 36 ఎకరాలు సుమారు మేము దగ్గర 50-60 సంవత్సరాలు బట్టి సాగులో ఉంటున్నాం. సాగులో ఉంటుంటే గత 4 సంవత్సరాల క్రిందట మేము దీన్ని మరి పోరాటం కింద సాగించాం. సాగించినప్పుడు మా గ్రామానికి కుంభ రవిబాబు గారు, అలాగే ఎస్టీ కమిషన్, అలాగే నెక్స్ట్ ఎవరంటే అభిషేక్ గారు, కలెక్టర్ గారు, మరి ఆర్డీఓ గారు భవానీ శంకర్ గారు రావడం జరిగింది. ఆ విషయాలలో తేలిన తర్వాత అక్కడ తేలిన విషయాలు ఏంటంటే గదబ ఆదివాసులు మాత్రమే ఆ 850/1 సర్వే నెంబర్లో 36 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నారని నిర్ధారించడం జరిగింది. నిర్ధారించిన తదుపరి అవి జరిగింది. అప్పుడు మేమే ఎంజాయ్మెంట్లో ఉన్నామని రిపోర్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. క్లుప్తంగా ఇప్పుడు మా నాయకులు మాట్లాడారు, దీన్ని గమనించారు మీరు అందరూ. అంటే మొన్నటికి మొన్న కొన్ని విషయాలు అంటే కొన్ని మాట్లాడుతున్నారు. ఏమనంటే మా వెనకాల ఎవరో మరి ఉండి మమ్మల్ని అంటే మమ్మల్ని ఉసుగొల్పి ఆ భూమిలో మేమే తక్షణం ఉంటున్నాం అంటున్నారు. మీరు ఏదేమైనా జిల్లా కలెక్టర్ గారు ఖచ్చితంగా ఈ గ్రామానికి రావాలి, సందర్శించాలి, నిజ నిజాలు తెలుసుకోవాలని కోరుతున్నాం. మీరందరూ సాక్ష్యం ఎందుకు చూడొచ్చు, మేము కట్టుకునే ఇండ్లు ఉన్నాయి.
సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. మరి మేము రాష్ట్రంలో ఆదివాసీలందరి తరపున అనేక సమస్యలు పనిచేస్తున్నాం. అందులో ప్రధానంగా భూమి సమస్యల మీద పనిచేస్తూ ఉన్నాం. మరి ఈరోజు గదబపాలెం ఆదివాసులు సాగు భూముల్ని సందర్శించడం జరిగింది. ఇప్పుడే ఆ భూములన్నీ కూడా తిరిగి రావడం జరిగింది. అవి ఆ తోటలన్నీ చూస్తే కనుక సుమారుగా 70-80 సంవత్సరాల వయసు గల తోటలు అక్కడ ఉన్నాయి. ఇవి వారు వేసుకున్న తోటలని అర్థమవుతా ఉన్నది. వాళ్ళే వేసుకున్నారు, వాళ్ళ తాత ముత్తాతల నుంచి సాగులో ఉన్నారు తరతరాలుగా వాళ్ళు. అయితే ఈ భూమి మీద గత 5-6 సంవత్సరాల నుంచి బలమైనటువంటి పోరాటం జరుగుతూ ఉన్నది. ఇందులో ప్రధానంగా సూత్రధారులు, పాత్రధారులు, భూమాఫియా ముఠాదారులు ఉంటే యజమానులు తెర వెనక ఉంటున్నారు. ఈ థర్డ్ పార్టీగా భూమాఫియా ముఠాలు ఇందులో చేరబడి వీళ్ళు దౌర్జన్యాలకి, దాడులకి పాల్పడుతున్నారు. ఇప్పుడు ఏకంగా రెవెన్యూ రికార్డులే మార్చేశారు. దీనికి కొన్ని మాటలు మీ ముందు రికార్డుల పరంగా నేను ప్రస్తావించవలసి ఉన్నది. ఇక్కడ ఎవరైతే వక్కలంక సుధాకరు ఈ భూములకు యజమాని అనుకుంటున్నామో అతను జీపీఏ చేయించుకున్నానని జిల్లా కలెక్టర్ గారికి 2022 సంవత్సరం దరఖాస్తు పెట్టుకున్నారు. ఈ జీపీఏ చెల్లదని వారి కుటుంబానికి చెందినటువంటి ఒక వ్యక్తే మళ్ళీ పిటిషన్ ఇచ్చుకున్నారు. ఈ జీపీఏ చెల్లదని కూడా తెలుసు, వారికి తెలుసు, రెండు కుటుంబాల వారు ఘర్షణ పడుతున్నారు. ఈ సందర్భంలో మేము కూడా ఏం చేశామంటే 2022 సంవత్సరంలోనే ఈ భూమిలో మేము తరతరాలుగా సాగులో ఉన్నామని రిలే నిరాహార దీక్షలు గదబపాలెం గ్రామంలో ప్రారంభించాము. సుమారు ఐదో రోజు అనుకుంటా, మూడో రోజు అనుకుంటా, ఆ రోజు ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు గౌరవశ్రీ
విశాఖపట్నం జిల్లాలో విభజన జిల్లాలుగా ఏర్పడిన తర్వాత కొత్తగా ఏర్పడిన జిల్లా అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లాలో నాన్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి ఆదివాసీలు తరతరాలుగా భూములు సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వీటిపైన, ఈ భూములపైన సాగు చేస్తుంటే భూమాఫియాకు చెందినటువంటి భూమాఫియా లాక్కోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. దీనిపైన మేము అనేక మార్లు ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాం. తీసుకెళ్తుంటే మా ఆదివాసీలకి చట్టాలపైన సరైన అవగాహన
భూములకు రక్షణ కల్పించాలి. గదబపాలెం ఆదివాసుల సాగు భూములకు రక్షణ కల్పించాలి. ఆదివాసుల సాగులను పేర్లు తొలగించినట్టు ఎంఆర్ఓపై చర్యలు తీసుకోవాలి. పేర్లు తొలగించి దొంగ పేర్లు రాసినటువంటి పేర్లను రద్దు చేయాలి. తప్పు చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. గదబపాలెం ఆదివాసుల సాగు భూముల దగ్గరికి కలెక్టర్ గారు వచ్చి విచారణ జరపాలి. విచారణ జరపాలి. అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు భూమి మీదకి వచ్చి విచారణ జరపాలి. ఆదివాసీల సాగు భూములకు రక్షణ కల్పించాలి. ఎంఆర్ఓ గారు ఏకపక్షంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా రద్దుపరిచిన పేర్లను తొలగించాలి. ఎంఆర్ఓ గారు ఏకపక్షంగా సహజ న్యాయ సూత్రాలు పాటించకుండా రాసిన పేర్లను తొలగించాలి. ఆదివాసీల సాగు భూములకు రక్షణ కల్పించాలి. జిల్లా కలెక్టర్ గారు భూమి మీదకి వచ్చి విచారణ జరపాలి. తప్పులు చేసిన అధికారులపై చర్యలు తీసుకోవాలి. జై ఆదివాసీ.